హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కలుపు తీయడానికి వచ్చాం ఫ్రెండ్స్. మా చిలకలు చాలా గొర్రెగొండ అయింది. ఆ గొర్రెగొండ అంటే నార్మల్గా చిన్న చిన్నగా ఉంటేనేమో చేయికి జారిపోతుంది, పెద్దగా అయితేనేమో చిలక పెరగనిస్తలేదు ఫ్రెండ్స్ ఇది. అయితే నేను కూలీలను పిలిచాను. కూలీలు మామూలుగా నేను 5, 6 నుంచి 8 మంది అనుకున్నాను. అంతమంది కూడా వస్తారో లేదా అని అనుకున్నాను. కానీ <clears throat> expect చేయకుండా 12 మంది వచ్చారు.
చేసిన వాళ్ళని పట్టుకోవడానికి
ఆ 12 మంది సరేలే నాకు ఒక రోజులో అయిపోతుందేమో అనుకున్నాను. కానీ ఒక రోజులో అయిపోలేదు ఫ్రెండ్స్. ఇది అయిపోదు కూడా, ఎందుకంటే చాలా గొర్రెల ఉంది. ఈ 12 మంది 12 సార్లు పట్టిరు, కానీ మధ్యాహ్నం వరకు ఒకటే సార్లు వెళ్ళిరు. ఇప్పుడైతే లంచ్కి వచ్చేసారు ఫ్రెండ్స్. కానీ ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్ ఇట్లా అడవులలో తింటే మనకి అందరూ ఒక దగ్గర కూర్చొని ఎక్కడెక్కడ ఉండే కదా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తిని ఉంటారు, కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళు ఎత్తిపోసిందా వాళ్ళు పీకిందని మేము కుప్పలు ఎత్తిపోస్తున్నాం ఫ్రెండ్స్. ఆ కుప్పలు ఎత్తిపోయడానికి ట్రబ్బు వాడాలి, కానీ ఆ ట్రబ్బు అయితే చాలా టైం పడుతుందని మేము ఈ బస్తా పట్టాము. బస్తా పట్టి మా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి ఎత్తిపోస్తున్నాము. మాకు ఇది ఒక పొంట పట్టింది ఫ్రెండ్స్. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.